ఆ! చూపించుకోమనన్న.
అంతే అంటారా?
Two point five, three point one కూడా చూపించుకోమను.
అవునా?
ఆయన చూపించుకుంటేనే కదా మనం ఇంకా చేసేది.
బ్రదర్ మీ పేరేంటి?
సాయి చైతన్య అన్న.
బ్రదర్ మరి రూలింగ్ ఎలా ఉంది? ఈ ప్రభుత్వం వచ్చింది కదా, అంటే చంద్రబాబు నాయుడు పరిపాలన, పవన్ కళ్యాణ్ గారి పరిపాలన ఎలా అనిపిస్తుంది?
బావుందన్న.
అవును.
ఆ!
Okay. Coming to deputy C M Pawan Kalyan గారి పనితీరు ఎలా అనిపిస్తుంది? ఒక సినిమా నటుడు పవన్ కళ్యాణ్ పొలిటికల్లోకి వద్దు అని చాలా మంది అన్నారు కదా, ఇప్పుడు ఆయన రూలింగ్ చూస్తే మీ ఒపీనియన్ ఏం చెప్తారు?
నాకైతే నచ్చిందన్న. ఆయన ఎలా ఉన్నా మాకు నచ్చిద్ది.
అవునా?
ఆ!
అంటే మన డిప్యూటీ సీఎం పొజిషన్ కూడా వేరే వాళ్ళకి ఇచ్చేద్దాం అని చెప్పి చాలా మంది మాట్లాడినారు కదా, డిప్యూటీ సీఎం పొజిషన్ తీసేస్తే ఆయన పరిస్థితి ఏంటంటే ఏం చెప్తాం?
ఎలా ఉన్నా ఆయన పనితీరు అలాగే ఉండిద్దన్న.
అవునా?
ఆ!
అదేవిధంగా డెవలప్మెంట్.
అది సీట్‌లో లేదన్న. ఆయనలో ఉంది పవర్ అది.
అవునా?
ఆ!
ఓకే. కమింగ్ టు డెవలప్మెంట్ పరంగా మంచి అభివృద్ధి, రోడ్స్ అనేది పర్ఫెక్ట్గా అరేంజ్మెంట్స్ కానీ, విలేజెస్ కానీ, పంచాయతీలు కానీ ఈయన చేతుల్లో ఉంటాయి కదా, ఈయన ఏమైనా మంచి రోజులు తీసుకొస్తాడా, మంచి అభివృద్ధి చేస్తారు, ఈయన కూడా కరప్షన్లోకి వెళ్ళే దారి అవకాశం ఉండిద్ది అంటారు?
ఆ! లేదండి. ఇప్పుడున్న జనరేషన్‌లో అయితే మనకి డెవలప్ అయితే అవుతుంది. ఇప్పుడు చంద్రబాబు గారు ఏంటంటే ఆయనకి ఎక్స్‌పీరియన్స్ ఉంది కాబట్టి ఆయన డెవలప్ చేస్తున్నారు. పవన్ కళ్యాణ్ ఏంటంటే అవినీతి జరగకుండా చూస్తున్నారు. మన సొసైటీలో ఫస్ట్ డెవలప్ కన్నా అవినీతి జరగకుండా ఉంటే ఆటోమేటిక్‌గా డెవలప్ అయిద్దన్న. హ్మ్.
బేసికల్లీ నిన్న ప్రెస్ మీట్లో జగన్మోహన్ రెడ్డి గారు ఏమన్నారంటే, జగన్మోహన్ రెడ్డి టూ పాయింట్ ఓ నేనేంటో చూపిస్తా, పవన్ కళ్యాణ్, చంద్రబాబు నాయుడు, లోకేష్ గారు, పైన మోడీ గారు ఏం చేయట్లేదు, ఈ పరిపాలన, ఈ కూటమి ప్రభుత్వం ఏం చేయట్లేదు, నేను టూ పాయింట్ ఫైవ్ చూపిస్తాను, ఈ పరిపాలన అసలు బాగాలేదని అంటున్నారు కదా.
ఆ! చూపించుకోమనన్న.
అంతే అంటారా?
Two point five, three point one కూడా చూపించుకోమను.
అవునా?
ఆయన చూపించుకుంటేనే కదా మనం ఇంకా చేసేది.
అవును. ఓకే.
ఆ!
ఎదుటోళ్ళు క్వశ్చన్ చేస్తే ఇంకా పని చేయాలని చెప్పి ఉత్సాహం వచ్చింది అంటారా?
ఆ! పని చేయడం అవునన్న. ఆ!
ఓకే.
అవునన్న.
సో అంటే జగన్మోహన్ రెడ్డి మాటలకి ప్రజ జగన్మోహన్ రెడ్డి మాటలకి ప్రభుత్వం భయపడుతుంది అని కొంతమంది అంటున్నారు కదా, నిజంగా జగన్మోహన్ రెడ్డి మమ్మల్ని పట్టుకుంటున్నాడు, మేము మా తప్పులు చేసి పాయింట్అవుట్ చేసి మాట్లాడుతున్నారని చెప్పి.
వాళ్ళోళ్ళు అనుకుంటే అనుకోని అన్న. మనం మన మన పని మనం చేసుకోవాలిగా.
ఓకే.
వాళ్ళెన్నన్నా అనుకోని.
ఓకే.
అలానే ఆళ్ళని చేయలేంగా మనం. స మనం వచ్చాం అధికారంలోకి. మనం పనితీరు మనం చూసుకోవాలి గానీ ఆళ్ళన్నారని పట్టించుకోకూడదుగా.
పవన్ పవన్ కళ్యాణ్ గారు లోకేష్తో కలిసి రెడ్ బుక్ పరిపాలన చేస్తున్నారు వీళ్ళిద్దరూ. రెడ్ బుక్ రూలింగ్ అంటే ఎవరైనా కర కార్యకర్తలని అరెస్ట్ చేసి తోసేస్తున్నారు, కావాలని దించేస్తున్నారు, వైసీపీ కార్యకర్తలని కార్యకర్తలను తొక్కేస్తున్నారని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు అంటున్నారు. నిజంగా రెడ్ బుక్ పరిపాలన ఇలాంటి కేసెస్ రౌడీ పరిపాలన జరుగుతుందా ఈ ప్రభుత్వంలో?
రెడ్ బుక్‌లో ఉంటే ఎప్పుడో ఫస్ట్ జగన్‌నే ఏసేవాళ్ళన్న.
ఓకే.
ఆ! ఫస్ట్ జగనే ఫస్ట్ నాకు తెలిసి ఫస్ట్ జగన్ పేరే ఉండిద్ది. మరి అది జరిగితే ఫస్ట్ జగన్‌నే ఏసేవాళ్ళుగా.
ఓకే.
ఆ!
అంత ఫేక్ రూలింగ్ అంటారు.
అంతా ఫేక్ అది.
Okay.
Red book అనేదే ఏదో అప్పుడు జరిగింది గానీ ఆహ్, లోకేష్ గారు వచ్చాక ఆయన రెడ్ బుక్ చూసుకుంటారు.
Coming
ఫస్ట్ ఆయన ఎమ్మెల్యే అయ్యారు. మినిస్టర్ అయ్యారు ఇప్పుడు IT. అది చూసుకుంటారా? రెడ్ బుక్ చూసుకుంటారా? అది.
okay.
హ్మ్.
Red book అనేది జస్ట్ భయపెట్టించడానికి అలా అన్నారు కానీ దాన్ని ఏం పట్టించుకోవట్లేదు లోకేష్ గారు.
ఆ! భయపెట్టి ఆ! ఆ! దాన్ని ఇప్పుడు ప్రెజెంట్ ఫస్ట్ రూలింగ్‌లోకి వచ్చా రూలింగ్‌లోకి వచ్చారు కదా! ఫస్ట్ ప్రజల సమస్యలు ఇయన్నీ చూసుకున్నాక అప్పుడు అది చూసుకుంటారు రెడ్ బుక్ నాకు తెలిసయితే.
వన్ వర్డ్లో ఏం చెప్తారు ఈ ప్రభుత్వం గురించి? ప్రీవియస్ గవర్నమెంట్ this government అంటే ఏం చెప్తారు మీరు?
అట్లా అంటే ప్రీవియస్ గవర్నమెంట్ అంటే పాత గవర్నమెంట్ ఏంటంటే జస్ట్ ఉందంతే. ఇదేంటంటే పని చూపిస్తుంది.
Difference between Jaganmohan Reddy and Chandrababu Naidu అంటే ఏం చెప్తారు?
Experience and lollipop.
Who is experience person? ఎవరు experience person?
Chandrababu Naidu అన్న.
Lolly who is lollipop?
Lollipop అంటే చీకే కొద్దీ తీయగా ఉండిద్ది. తర్వాత పుల్ల పడేస్తాం అంతేగా.
Okay.
అంతా ఫైవ్ ఇయర్స్ మనం చూసాం.
Okay.
మరి తర్వాత పడేసాం అంతేగా.
Okay.
హ్మ్.
సో పవన్ కళ్యాణ్ గారు గురించి ఒక మాటలో చెప్పాలంటే ఏం చెప్తారు? డిప్యూటీ సీఎం పొజిషన్లో ఉన్నారు.
ఆయన గురించి చెప్పాలంటే చాలా చెప్పొచ్చన్న.
ఉమ్.
ఆ!
అవునా?
ఆ!
పవన్ కళ్యాణ్ గారు అంటే రాబోయే రోజుల్లో మంచి అభివృద్ధి జరిగిద్దని నమ్మకం ఉందా?
ఉందన్న. ఉంది కాబట్టే కదా! ఇప్పుడు డెవ అదే చెప్పా కదన్న ఇందాక, డెవలప్‌మెంట్ అంటే చంద్రబాబు చూసుకుంటారు. మన ఏంటంటే ఈ జనరేషన్‌లో అవినీతి బాగా జరుగుతుంది. అది జరగకుండా పవన్ కళ్యాణ్ గారు చూసుకుంటున్నారని. హ్మ్.
ఒక మాటలో ఏం చెప్తారు ఈ ప్రభుత్వం గురించి?
సూపర్ ఉందన్న.